Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మన ఫేవరెట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే మనం ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ చుట్టూ ఉచ్చు బిగించిన అనామిక. రాజ్ అసలు సామంత్ని చంపలేదు, సామంత్ చనిపోవడానికి కారణం అనామికే అని అనామిక చేసిన కుట్రను బయటపెట్టి రాజ్ను విడిపించిన కనకం. ఆనందంలో కావ్య, దుగ్గిరాల వారి కుటుంబం, షాక్లో అనామిక రుద్రాణి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రాజ్ సామంతని చంపలేదు అని చెప్పేసి కనకం ఎలా నిరూపించబోతుంది, అసలు కనకం నిజం ఎలా తెలుసుకుందని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ఫ్యాక్టరీ తగలబడుతుందని ఫోన్ రావడంతో రాజ్ అయితే గబగబా ఫ్యాక్టరీ దగ్గరికి బయలుదేరతాడు. రాజు వెళ్లేసరికి వాచ్మెన్ దెబ్బలతో పడుంటాడు. ఇక అతన్ని చూడగానే ఫ్యాక్టరీ తగలబెట్టే వాళ్ళు హుటాహుటిన అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోతారు. ఇటు చూస్తే ఇంట్లో వాళ్ళందరినీ ఆనందం కూడా నేను చూడలేకపోతున్నాను, నువ్వు అసలు ఏదో ఒకటి చెయ్యి అనామిక, లేకపోతే వీళ్ళ సంతోషాన్ని చూస్తుంటే నాకు అసలు చాలా కోపం అనిపిస్తుంది, లేకపోతే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని నాతోనే ఛాలెంజ్ చేసి నన్ను బయటకు పంపించాలని చూస్తారా, ఆనందాన్ని నేను చూడలేకపోతున్నాను, నువ్వేదో ఒకటి చేయని చెప్పేసాడు రుద్రాణి అయితే అనామికతో చెప్తుంది. దాంతో అనామిక అయితే చూడండి రుద్రాణి అంటే నేను పేల్చబోయే బాంబుతో ఒక్కసారిగా దుగ్గిరాలి వారి కుటుంబం కోలుకోలేని దెబ్బతింటుంది, ఏంటో స్వయంగా మీ కళ్ళారా మీరే చూద్దురుగాని చెప్పేసి అంటూ అనామిక ఫోన్ మాట్లాడటం ఉదయాన్నే కాఫీ ఇస్తున్న కావ్యపై మండిపడతాడు రాజ్. ఇంతలో అప్పు తన సిబ్బందితో కలిసి దుగ్గిరాల వారింటికి వస్తుంది. సామంత్ కనిపించడం లేదని బావగారిపై అనుమానంతో అనామిక కంప్లైంట్ ఇచ్చిందని చెప్తుంది అప్పు. నీ డ్యూటీ నువ్వు చేయమని సీతారామయ్య పర్మిషన్ ఇస్తాడు. అనామిక వచ్చి ఇల్లంతా సెర్చ్ చేయమని చెప్పడంతో పోలీసులు ఇల్లంతా వెతుకుతుండగా రాజ్ కార్లో సామంత్ డెడ్ బాడీ అయితే కనిపిస్తుంది. ఇక అనుమానంతో రాజ్ను అరెస్ట్ చేస్తుంది. రాజ్ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తీసుకుని వెళ్తుంది అప్పు. నేను ఉరికంబం ఎక్కించే వరకు వదిలిపెట్టనని వార్నింగ్ ఇస్తుంది అనామిక. ఇంతలో అనామిక వైపు అనుమానంగా చూస్తుంది రుద్రాణి. సామంత్ హత్య, రాజు అరెస్ట్ విషయం గురించి కనకానికి ఫోన్ చేసి చెప్తుంది స్వప్న. అల్లుడు గారు అలాంటి వారు కాదని కనకం చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు రాజ్ కారులో సామంత్ శవం ఎలా దొరికింది, సాక్ష్యాధారాలన్నీ అతనికి ప్రతికూలంగా ఉన్నాయని అంటుంది స్వప్న. ఇప్పుడిప్పుడు అసలు పరిస్థితులన్నీ కూడా చక్కబడుతున్నాయని చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు అసలు అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఆ ఇంటి కోడలుగా అడుగుపెట్టి అందరూ కలిసి సంతోషంగా ఉన్నారని నేను ఎంతో మనశ్శాంతిగా ఉన్నాను. ఇంతలో అనామిక అసలు ఇంత కుట్ర చేస్తుందా, అసలు రాజ్ని జైలుకు తీసుకుని వెళ్తుందా, చెప్తాను దాని సంగతి అని చెప్పేసి అంటూ కనకం అయితే అనామిక మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు కావ్య అంత తేలిగ్గా వదిలే రకం కాదు, ఎలాగైనా సరే రాజ్ను ఎలాగోలా కాపాడుకుంటుందని చెప్పేసి అంటూ స్వప్న అయితే కనకానికి చెప్తుంది. ఇక మరోవైపు రాజ్ను పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్ళిన అప్పు అయితే రాజ్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అసలు మీరు ఆ రోజు రాత్రి ఎక్కడికి వెళ్లారు, ఎందుకు వెళ్లారు అని రాజ్ను అయితే ప్రశ్నిస్తుంది. తనకు ఫ్యాక్టరీ తగలబడుతున్నట్లుగా కాల్ వచ్చింది, ఈ విషయం నేను ఇంట్లో చెప్తే అంతా కూడా డిస్టర్బ్ అవుతారని నేను ఒక్కడిని అక్కడికి వెళ్ళినట్లు చెప్తాడు రాజ్. అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు ఫ్యాక్టరీ తగలబెట్టాలని అనుకున్నారని అప్పు అయితే ప్రశ్నిస్తుంది.
అది తెలుసుకుందామని కదా నేను ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళని పట్టుకోవాలని చాలానే ప్రయత్నించాను, కానీ వాళ్ళు దొరకకుండా పారిపోయారు. అయితే సామంతిని చంపేస్తానని మీరు బెదిరించారా, కోపంలో మీరే చంపేశారా అని చెప్పేసి అప్పు అయితే ప్రశ్నిస్తుంది. ఇంతలో రాజు అయితే నేను ఏ హత్య చేయలేదని చాలా కోపంగా చెప్తాడు. నా ప్రాణం పోయినా సరే ఇంకొకరి ప్రాణం తీసేవాడిని కాదు. కుటుంబం అలానే ఆఫీసులో ఎంప్లాయీస్ అందరూ కూడా నా మీద ఆధారపడి ఉన్నారు. నేనేం పని చేసినా సరే వీళ్ళందరినీ గుర్తు చేసుకుంటాను. ఎవరో కావాలనే నన్ను ఇరికించారని చెప్తాడు. సుభాష్ కావ్యల ముందే రాజ్ జైల్లో వేస్తుంది అప్పు. సాక్ష్యాలని బావకి వ్యతిరేకంగానే ఉన్నాయని సామంత్ డెడ్ బాడీని పోస్ట్ మార్టంకి పంపించాం. ఒక్క క్లూ అయినా సరే ఏదైనా దొరికినా సరే బావను బయటకు తీసుకుని వస్తానని చెప్పేసి అప్పు అయితే చెప్తుంది. జైల్లో రాజుని కలిసి బాధపడుతూ ఉంటారు సుభాష్ కావ్య ఇద్దరు కూడా. పోలీసులు అనామక మీడియా ప్రతినిధులు వెంట వెంటనే మన దగ్గరికి రావడం, నన్ను వెంటనే అరెస్ట్ చేయడం, ఇదంతా కూడా ఏదో నా వెనకాల తెలియని కుట్ర అనిపిస్తుంది నాకు. వెంట వెంటనే ఇవన్నీ జరిగాయి అంటే నాకెందుకు అనామిక మీద అనుమానంగా ఉంది, ఇదంతా అనామిక పనేనని నాకు డౌట్ గా ఉంది అని చెప్పేసి అంటూ రాజు అయితే కావ్యతో చెప్తాడు. అంటే సామంతిని కూడా అనామిక చంపు ఉంటుందని చెప్పేసి కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. పగ ప్రతీకారాల కోసం ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి అంటాడు రాజ్. ఇంతలో సుభాష్ అయితే నిన్ను మేము విడిపించుకుంటాం, నువ్వు ధైర్యంగా ఉండాలని చెప్పేసి అంటాడు. నేను ఏ తప్పు చేయలేదని త్వరలో తిరిగొస్తానని తాతయ్య చెప్పమని అంటాడు రాజ్ అయితే. ఇక స్టేషన్ బయట సుభాష్ కావ్యలకు అనామిక ఎదురుపడుతుంది. ఈ హత్య కూడా నీ పనేనని అంటాడు సుభాష్. నా గురించి తెలుసు కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చిన సామంతిని నేనెందుకు చంపుకుంటాను అని చెప్పేసి అంటుంది అనామిక. నాకు కాబోయే భర్తను చంపిన రాజ్ను వదిలిపెట్టను అని చెప్పేసి అంటూ వార్నింగ్ అయితే ఇస్తుంది. నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది, ఇదంతా చేసింది నువ్వేనని తెలిసిన రోజున నేను వదిలిపెట్టనని చెప్పేసి అంటూ కావ్య అయితే సీరియస్ అవుతుంది అనామిక మీద. చూడండి, త్వరలోనే రాజు హంతకుడని కోర్టు తీర్పిస్తుంది. ఆ తర్వాత జీవితాంతం అతను జైల్లో ఉండాల్సిందే అని చెప్పేసి అంటుంది. ఇక రాజు అయితే జైలుకి వెళ్లడంతో ఇంట్లో అంతా కూడా చాలా బాధపడతారు. ఇంతలో డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తుంది అప్పు. అప్పును ఆగమని చాలా కోప్పడుతుంది ధనలక్ష్మి. ఈ ఇంటికి నిన్ను రప్పించడం కోసం రాజు ఎంతో కష్టపడ్డాడని, అలాంటిది నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టగానే మా రాజును అరెస్టు చేశావా, అసలు నీకెంత ధైర్యం అని చెప్పేసి అంటూ చాలా మండిపడుతూ ఉంటుంది ధనలక్ష్మి అయితే. చూడప్పు, అనామిక ఎలాంటిదో నీకు తెలియదా? ఇప్పటికైనా ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసిందో నీకు తెలియదా అని చెప్పేసి అంటూ దానలక్ష్మి అయితే అప్పు మీద చాలా ఫైర్ అవుతుంది. రాజ్ని అరెస్ట్ చేయమని నా కొడుకు నిన్ను పోలీసుని చేశాడా అంటూ మండిపడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో రుద్రాణి అయితే ఇంటి మనిషిని అరెస్ట్ చేసి ఎన్ని మెడల్స్ సాధించావని సెటైర్లు వేస్తూ ఉంటుంది. ఇక ఆపుతారా రుద్రాణి గారు అని చెప్పేసాడు. అప్పు అయితే రుద్రాణి మీద చాలా సీరియస్ అవుతుంది. ఇంతలో కళ్యాణి అయితే ఎందుకమ్మ నువ్వు అసలు అప్పు మీద అంత సీరియస్ అవుతున్నావు, అప్పు తన డ్యూటీయే కదా చేసింది, అనామిక ఎలాంటిదో నీకు తెలుసు కదా, కావాలని అన్నయ్యను అనామిక ఇరికించుంటుంది, మన అన్నయ్యని ఎలాగైనా సరే అప్పుని తిరిగి బయటకు తీసుకొని వస్తుంది, నువ్వు ధైర్యంగా ఉండు, అప్పుని ఏమనొద్దమ్మా అని చెప్పేసి అంటే చూడప్పు నువ్వు లోపలికి వెళ్ళని చెప్పేసి అంటూ కళ్యాణ్ అయితే అప్పునైతే లోపలికి పంపించేస్తాడు. ఇక మరోవైపు రాజ్ జైల్లో ఉన్నాడన్న విషయం తెలుసుకున్న స్వప్న ద్వారా కనకం అయితే చాలా కోపడుతూ ఉంటుంది. అసలు ఏంటిది, అనామిక అసలు మళ్ళీ ఎందుకు ఎలా చేసింది, సార్ కావ్యని కలిసి నేను కావ్యతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకున్న కనకం అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వస్తూ ఉంటుంది కనకం. ఇంతలో అలా వస్తున్న కనకానికైతే ఎదురుగా అనామిక అయితే కనిపిస్తుంది. ఇదేంటి అనామిక ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి అంటూ అనామిక దగ్గరికి వెళ్ళి అనామికను కొడదాము అని చెప్పేసి అనుకుంటుంది. కానీ ఇంతలో అనామిక మాత్రం ఫ్యాక్టరీని తగలపెట్టమని రౌడీని అయితే పురమాయిస్తుంది కదా, ఆ రౌడీలకైతే డబ్బులు ఇస్తూ కనిపిస్తూ ఉంటుంది కనకం. రౌడీలకి డబ్బులు ఇస్తూ కనిపిస్తూ ఉంటుంది అనామిక. ఇక కనకం అయితే అనామిక దగ్గరికి వెళ్ళి చెట్టు చాటు నిలబడేదంతా కూడా చూస్తూ ఉంటుంది. చెప్పిన పని మీరు పర్ఫెక్ట్ గా చేశారు. ఫ్యాక్టరీని తగలబెట్టిందే కాకుండా కాబోయే భర్తను కూడా నేను చంపేశాను. కాకపోతే ఆ కేసును నేను రాజ్ మీద వేశాను. చంపేసి కార్ డిక్కీలో పడేశాడు అన్నట్లు నేను గొడవను క్రియేట్ చేసి మరి ఆమెను చంపేసిన నేరాన్ని నేను రాజ్ మీద వేశాను. ఆ డెడ్ బాడీని మట్టుకి మీరు కారులో పెట్టడానికి మీరు నాకు చాలానే హెల్ప్ చేశారు. ఎంత కావాలో నేను అంత ఇస్తున్నాను. కాకపోతే మీరు ఈ మధ్యలో ఈ ఊర్లో ఎక్కడా కూడా కనిపించకూడదు, మీరు దూరంగా వెళ్ళిపోవాలి. లైఫ్ సెటిల్ అయిపోయే అంత నేను పేమెంట్ మీకు ఇస్తున్నాను అని చెప్పేసి అంటూ అనామిక అయితే వాళ్ళకి డబ్బులు ఇస్తూ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన కనకం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అదంతా కూడా వీడియో తీస్తుంది. అనామిక అయితే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించేస్తుంది. ఇకేమీ తెలియనట్లుగా అనామిక సైలెంట్ గా కారులోకి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో కనకం అయితే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఈ అనామిక కావాలనే జైల్లో పంపించేలాగా చేసిందా, మళ్ళీ ఆ కుటుంబంలో కష్టాలు తెలపెట్టాలని మొదలు పెడుతుంది. నేను ఎలాగో దీన్ని అసలు ఊరుకోకూడదు, ఎలాగైనా సరే అందరికీ తెలిసేలాగా చేయాలని చెప్పేసి అంటూ అక్కడి నుంచి బయలుదేరిన కనకం అయితే కావ్య దగ్గరికి అయితే వస్తుంది. అమ్మ కావ్య ఎలా ఉన్నావు? అమ్మ అసలు ఆయన జైలుకి వెళ్ళారమ్మా, అనామిక మళ్ళీ అసలు ఏదో ప్లాన్ చేసింది. కళ్యాణ్ ఇద్దరిని కూడా క్షమించి ఇంటికి తీసుకుని వచ్చారు. అందరూ కూడా కలిసి చాలా సంతోషంగా ఉన్నాము. కోట్ల రూపాయల అప్పు ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయి అందరూ కూడా సంతోషంగా ఉన్నామనుకుంటే మధ్యలో అసలు ఈ కష్టం ఏంటమ్మా, అసలు ఏంటో జరుగుతుందో నాకేం తెలియడం లేదు, ఆయన ఎలా విడిపించాలి, ఒక సాక్ష్యం కూడా ఆయనకి ఫేవర్ గా లేదని చెప్పేసి అంటూ కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కనకమైతే ఎందుకమ్మా కావ్య ఎంత బాధపడుతున్నావు, నేను తీసుకొచ్చాను కదా సాక్ష్యం, ఈ సాక్ష్యాన్ని చూపించి మన రాజును మనమే విడిపించుకుందాం అని చెప్పేసి అంటూ వెంటనే కనకమైతే రౌడీలకైతే డబ్బులు ఇస్తూ మాట్లాడిందో ఆ వీడియో మొత్తాన్ని కనకమైతే కావ్యకి చూపిస్తుంది. ఇంతలో కావ్య అయితే అప్పు రావడంతో అప్పు ఇలా రా ఒకసారి, అనామికకి సంబంధించిన ఒక సాక్ష్యం మనకు దొరికింది, ఎలాగైనా సరే ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేసి మనం రాజును విడిపించుకోవచ్చు అని చెప్పేసి అంటూ కనకం చెప్పడంతో వెంటనే ఆ వీడియోని చూస్తుంది అప్పు. అప్పు అయితే అమ్మయ్య అక్క ఈ ఒక్క వీడియో చాలు, ఈ వీడియో ఆధారం చేసుకుని బావని ఎలాగైనా విడిపించవచ్చు అని చెప్పేసి అంటూ అప్పు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరుసటి రోజు రెండో హీరింగ్ కి కోర్టుకి రమ్మని ఆర్డర్ వేయడంతో ఇక అందరూ కూడా కోర్టుకైతే వస్తారు. బోన్లో నిలబెట్టి ఆరా తీస్తూ ఉంటారు. మీరు ఆమె భర్తను చంపాలి అనుకున్నారు, నిజంగా కావాలని చంపారని చెప్పేసి అంటూ అయితే రాజు నిలదీస్తూ ఉంటాడు. ఇంట్లో అసలు అప్పు అయితే మీ అందరికీ కూడా నేను ఒక సాక్ష్యాన్ని చూపించాలి అనుకుంటున్నాను, మా బావ ఏ తప్పు చేయలేదు, అనామిక కావాలని వాళ్ళ భర్తను చేతానే చంపేసుకుంది, కానీ ఆ కేసు నా బావ మీద వేసింది, కావాలంటే ఈ వీడియో చూడండి చెప్పేసి అంటూ ఆ వీడియో చూపించడంతో కోర్టులో ఉన్న లాయర్స్ అలానే పోలీసులు జడ్జి ఆ వీడియో చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే అనామిక కావాలనే తన భర్తను చంపేసి డిక్కీలో పెట్టి రాజు నేరస్తుడు చేసిందన్నమాట అని చెప్పేసి అంటూ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు.
రాజ్
ఇక అనామికని జైలు శిక్ష పడేలాగా కేసు అయితే వేస్తారు. అనామిక గురించి నిజాన్ని స్వయంగా కనకం బయట పెట్టడంతో అనామిక రుద్రాని ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన brahmamudi serial upcoming episode ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలానే చూడని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.